మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. మేఘమై నన్ను తాకిన.
మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలనైన నీతికి ముద్రగా సున్నతి అనే గుర్తును పొందెను. అతడు ఇట్లా అన్నాడు, ఓ, నేను నమ్మినప్పుడే నేను పరిశుద్ధాత్మను పొందుకున్నానని నేను అనుకున్నాను. వారు ఇంకనూ దాన్ని బోధిస్తారు, కానీ అది తప్పు. విశ్వాసం మంచిదే, విశ్వాసం చాలా మంచిది. విశ్వాసము, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు మరియు దాని ద్వారా అది అతనికి నీతిగా ఎంచబడినది. అయితే అతని విశ్వాసమునకు ఒక ముద్రగా దేవుడు అతనికి ఒక సున్నతి గుర్తును ఇచ్చాడు. ఆమేన్. సహోదరులారా, దేవుని యందు మీరు స్వచ్ఛమైన అస్సలైన విశ్వాసమును కలిగి ఉన్నప్పుడు వాగ్దానం యొక్క ముద్రగా దేవుడు మీకు పరిశుద్ధాత్మ బాప్తిస్మను ఇస్తాడు. మరిది మీరు విశ్వాసమును కలిగి ఉన్నారనుటకు ఒక ముద్ర అయి ఉన్నది. మీరు ఒక విధమైన అనుకరణ చేయవచ్చును, లేదా ప్రజలను నమ్మించవచ్చును, లేదా మీరు విశ్వాసమును కలిగి ఉన్నారని మీరు చెప్పవచ్చును. కానీ మీరు నిజంగా సంకరము లేని విశ్వాసమును కలిగి ఉన్నప్పుడు వాగ్దానపు ముద్రగా దేవుడు మీకు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ బాప్తిసమును ఇస్తాడు. ఆమేన్. ఇప్పుడు పిల్లలారా, అది ఎలాగున్నదంటే అది మీగడ తీసిన పాలు కాదు. ఇప్పుడు గుర్తుంచుకోండి, దానిని తీసుకోండి, దానిని నమ్మండి. మీరు విశ్వాసం ఉంచి మరియు దానిని పూర్తిగా దేవునికి అప్పచెప్పుకోండి. మరిప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తాడు. ఆయన దానిని వాగ్దానం చేశాడు కాబట్టి, ఆ వాగ్దానం మీద ఆయన ఖచ్చితంగా నిలబడతాడు కాబట్టి, ఆ వాగ్దానాన్ని ఆయన చేస్తాడని నమ్మండి. ఆయన దాన్ని వాగ్దానం చేశాడు. ఆమేన్. అప్పుడు సహోదరుడా, అపవాది నీకు ఒక బచ్చగాడిలా కనిపిస్తాడు.